గుడివాడ పట్టణంలో ఏజీకే స్కూల్ వద్ద నిర్మాణం పూర్తి చేసుకున్న I love Gudivada photo point ని ఎమ్మెల్యే Venigandla రాము రాత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గుడివాడ నియోజకవర్గానికి 237 కోట్ల నిధులు మంజూరు చేసిందని తెలిపారు. కొత్త సంవత్సరంలో గుడివాడలో మరిన్ని అభివృద్ధి పనులు జరుగుతాయని ఎమ్మెల్యే రాము తెలిపారు.
I love, I love, I love, I love, I love.
Gudivada ప్రధాన రహదారి ఏజీకే సెంటర్ నందు మన I love Gudivada అని చెప్పి ఈరోజు ఈ లోగో ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యులు Venigandla రాము గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మన గుడివాడ గత 20 సంవత్సరాలుగా ఒక వ్యక్తి పాలించి ఈ యొక్క గుడివాడ ఎమ్మెల్యేగా ఉండి కనీసం డిప్పడి మట్టి కూడా పోయకుండా గుడివాడ ప్రజలను మోసం చేసి గుడివాడ ప్రజలకి అభివృద్ధి అంటే ఏంటో తెలియకుండా చేసిన రోజుల్లో మనం ఏదైతే 2024లో మన Venigandla రాము గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నప్పుడు ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో నిలబెట్టుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా చూస్తే కనుక గుడివాడ ఏదైతే మనకి అమరావతి అయినటువంటి విజయవాడకు పక్కనే అతి సమీపంలో 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. అటువంటి పట్టణాన్ని అభివృద్ధి చేయాలన్న ఒకే ఏకైక చిత్తశుద్ధితో ఈ రోజున Venigandla రాము గారి యొక్క Gudivada beautification అనే కార్యక్రమాన్ని చేసుకుంటూ, అలాగే ఏలూరు రోడ్డు కానీ ఇటువంటి ప్రధాన రహదారులు I love Gudivada అని చెప్పి కనీసం మినిమం ఆలోచన కూడా 20 సంవత్సరాలు ఉన్న గుడివాడ మాజీ శాసనసభ్యుడు వెనిగండ్ల మన కొడాలి నానికి రాలా. అటువంటిది ఈ రోజున మనందరం ఏదైనా కానీ ఒక వ్యక్తి చదువుకున్న వ్యక్తి, ఒక మంచి వ్యక్తి పరిపాలిస్తే కనుక ఎలా ఉంటుందో ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో మనందరం కూడా చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఏదో మేము వచ్చి మేము అది చేస్తాం, ధర్నాలు చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతా ఉన్నాడు. నువ్వు ఎటువంటి ప్రజల పక్షాన్ని నిలబడాల్సిన అవసరం గుడివాడలో లేదు. ఖచ్చితంగా నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకుని హైదరాబాద్ లో నువ్వు యొక్క తుది మన ఏదైతే మిగతా జీవితాన్ని అక్కడ గడపాలని చెప్పి మేము కోరుకున్నాం. మేమందరం కూడా Venigandla Ramu గారు చేసే అభివృద్ధిలో ఏదైతే కూటమిలో అక్కడ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి యొక్క గుడి మన ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారో అటువంటి అభివృద్ధిని ఈ రోజున మన గుడివాడ నియోజకవర్గంలో చూస్తున్నాం. అనేకమైన దొండపాడు కాలనీ కానీ, ఈ రోజున మేము దొండపాడు కాలనీలో అనేక సార్లు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కూడా మేము ధర్నాలు చేసాం, ఏదైతే నీటి సమస్య ఉందని చెప్పి. అదే నీటి సమస్యని మన Venigandla Ramu గారు సంవత్సరంన్నర కాలంలో ఈ రోజున తీర్చారు. అలాగే ఏదైతే ధనియాలపేటలో రోడ్లు లేవని చెప్పి ధర్నాలు చేసాం, అదే ధనియాలపేటని ఈ రోజున సంవత్సరంన్నర కాలంలో ఆయన తీర్చారు. అలాగే ఏదైతే బైపాస్ రోడ్లో ఉందో, బైపాస్ రోడ్లో రోడ్లు లేవని చెప్పి ఆ బైపాస్ రోడ్ గుంటల్లో కూర్చుని నిరసన తెలియజేశాం ఆ రోజు జనసేన పార్టీ తరఫున. ఈ రోజున అదే బైపాస్ రోడ్ సుందర వందనంగా తయారైంది. అలాగే నీ ఇంటికి వెళ్ళే రోడ్డు కూడా లేదని చెప్పి ఆ రోజున ధర్నా చేస్తే మా మీద కేసులు పెట్టావు. అదే ఈ రోజున మీ ఇంటికి వెళ్ళే రోడ్డు కూడా Venigandla Ramu గారు వేయించారు. కాబట్టి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా గుడివాడ నియోజకవర్గాన్ని ముఖ్యంగా మనందరం కూడా ఎప్పుడు ఊహించని విధంగా ఈ రోజున అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారో చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి, అలాగే మేము చెబుతున్నాం జనసేన పార్టీ తరఫున గుడివాడ నియోజకవర్గంలో 15 సంవత్సరాల పైనే మన Venigandla Ramu గారు ఎమ్మెల్యేగా ఉంటే ఆయనకి తోడుగా ఉండి గుడివాడ నియోజకవర్గ అభివృద్ధికి మేమందరం కూడా సహాయ సహకారాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మా శాసనసభ్యులు Venigandla Ramu గారికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి అభివృద్ధిలో మేము కూడా పాలు పంచుకున్నాము, మేమందరం కూడా సంతోషిస్తూ మీరు ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా అనేకం చేయాలి, గుడివాడ పట్టణాన్ని కృష్ణా జిల్లాలోని మొదటి పట్టణంగా నిలబెట్టాలని చెప్పి కోరుకుంటూ, మీకు ఎప్పుడు కూడా మీ వెనకాలే ఉండి మీ సహాయ సహకారాలు మీ అందరం కూడా అందజేస్తామని తెలియజేస్తూ, ఈ యొక్క లోగోను ఆవిష్కరించినందుకు గుడివాడ పట్టణాన్ని ఈ రోజున అందరూ కూడా అప్పుడే మొదలైంది, గుడివాడ అప్పుడే బస్సుల్లో ఉండి వెళ్తా కూడా అప్పుడే ఫోటోలు తీసుకుంటున్న పరిస్థితి. ఇది కోరుకుంది గుడివాడ ప్రజలు. కాబట్టి ఇది ఇచ్చినందుకు నా శాసనసభ్యులు Venigandla Ramu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.